మూత్రపిండం ప్రాణగండం, పెరుగుతున్న వ్యాధిగ్రస్తుల సంఖ్య అనట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మూత్రపిండాల వ్యాధిగ్రస్తులు సంఖ్య బాగా పెరుగుతుంది. ప్రభుత్వం, ప్రైవేటు డయాలసిస్, రక్తశుద్ధి కేంద్రాలు రద్దీగా మారుతున్నాయి. ఆహారపు అలవాట్లు, ఇతర వ్యసనాలతో కిడ్నీలు దెబ్బతింటున్నాయని, శారీరక శరీరానికి రావాల్సిన మోతాదులో నీరు అందకపోవడంతో ఇతర వ్యాధుల ప్రభావం, ఇష్టానుసారంగా మందులు వాడటంతో సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి.
ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు డయాలసిస్ కేంద్రాల్లో రోజుకు సగటున నూట యాభై మంది వరకు చికిత్స చేయించుకుంటున్నారు.
ప్రభుత్వం డయాలసిస్ కేంద్రాల్లో ఉచితంగా చికి చికిత్స అందిస్తుంది. పలు ప్రైవేట్ ఆసుపత్రుల కేంద్రాలు కూడా నిర్వహిస్తున్నారు. కానీ బాగా డబ్బులు తీసుకుని చేస్తారు. కానీ
అది అంతే ఉంటుంది ఇక. అందుబాటులో ఉన్న పథకాలు వాటి వ్యాధిగ్రస్తులు సుమారు ముప్పై ఎనిమిది మంది, అందుబాటులో ఉన్న పడకలు అంటే బెల్లంపల్లిలో
పడకల ఓ ముప్పై ఎనిమిదికి ముప్పై ఎనిమిదికి ఓన్లీ ఐదు పడకలు మాత్రమే ఉన్నాయి.
ఇప్పుడు ముప్పై ఎనిమిది మందికి పేషెంట్లు ఉన్నారు. ఇక్కడ ఎన్ని పడకలు ఉన్నాయని అంటే ఐదుగురికి పడకలు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి.
మరి మిగతా మంది ఏడ వండాలా? వాళ్ళ మీద పోయి పండాలా? ఒకడి మీద ఒకడు, ఒకడి మీద ఒకడు, ఒకడి మీద ఒకడు, అట్లా ఈ ఐదుగురు ఇట్లా వండుకుంటే వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద ఇట్లా వండాలి ఇక.
అది
అది మన హాస్పిటల్లో పరిస్థితి. మంచిర్యాలలో చూడు, ఇది అరవై ఆరు మంది ఉన్నారు.
మరి
డయాలసిస్ కేంద్రాలు అక్కడ ఉన్న పడకలు మాత్రం పది
ఆదిలాబాద్లో తొంభై రెండు కేసులు ఉంటే తొంభై రెండు మంది ఉంటే అందులో ఉన్నాయి పది పడకలు. అయితే నిజంగా ఇది ఆదిలాబాదు నిర్మల్ బాగా అంటే బాగా ఎక్కువ ఉన్నారు.
పది పడకలు.
ఫస్ట్ ఆదిలాబాదు, సెకండ్ నిర్మల్
ఏమైనా మన మన నిర్మలి అన్నీ కొంచెం ఎక్కనున్నాయి అన్ని విషయాల్లో.
ఎక్కడ ఉన్నాయి.
ఎట్లా చచ్చిపోవట్లా,
అభివృద్ధి అభివృద్ధిలో కూడా ఎక్కనే ఉన్నానని అందరు అనుకుంటారు చుట్టుపక్కల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. ఏ నిర్మలే కొంచెం అభివృద్ధి ఏందిరా అని అనుకున్నప్పుడు చావులు ఎక్కనే ఉన్నాయి, రోగాలు ఎక్కనే ఉన్నాయి, ప్రతిదీ ఎక్కనే ఉన్నాయి మన నిర్మల్. నిర్మల్ అనేది ఇక కొంచెం టాప్లో ఉంటుంది మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. ప్రతిదానికి టాప్ ఎట్లుంటుందో అన్నిటికీ ముందర ఉన్నాం మనం.
ఈ చచ్చిపోడికి కూడా ముందట ఉండు.
ముందర.
ఇక ఇక్కడ మహిళలు ఇంత వ్యాధులతోటి ఇబ్బందులు వాడు, ఇక్కడ కూడా ఈ మూత్రపిండాలకు సంబంధించి దీంట్లో కూడా ఎనభై ఆరు మంది ఆ పడకలేమో ఐదే ఐదు పడకలట.
అవును, ఐదే.
ఇది ఘోరం. ఇది ఇది ఐదు పడకలు ఉంటే ఎనభై ఆరు మంది వ్యాధిగ్రస్తులు ఉన్నారు. ఎప్పుడు మారుతాయి ఈ పరిస్థితులన్నీ?
ఇది.